అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిర్పడి. రైట్ now Mahabubabad జిల్లా నెల్లికుదురు మండలం ఆలేరు పరిధిలో ఉన్న కళ్యాణి నర్సరీకి అయితే వచ్చేసినాం. సో మనతో పాటు నరసింహారావు గారు ఉన్నారు. ఈయన ఈ రైతు అయినటువంటి నరసింహారావు గారు 5 ఎకరాలలో మిరపనారుకు సంబంధించి నర్సరీ అయితే సాగు చేయడం జరుగుతుంది. ఎంతకాలం సాగు చేయడం జరుగుతుంది, సో వీళ్ళు సాగు చేసిన మిరపనారు అంతా కూడా సేల్ అవుతుందా లేదా, సో ఏ విధంగా సాగు చేస్తున్నారు, సో ఎన్ని రకాల మిరపనారుకు సంబంధించిన నారు అయితే వాళ్ళు సాగు చేస్తున్నారు, రేట్ ఎలాగుంది, అన్ని డీటెయిల్స్గా నరసింహారావు గారిని అడిగైతే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో ఎంతకాలం అవుతుంది ఈ నర్సరీ సాగు చేయబట్టి?
మేము సాగు చేయబట్టి ఇక్కడ మాత్రం 2 years అవుతుంది. అంతకుముందు అవతల మైబాద్ దగ్గర ఇంకోటి ఉంది మాకు, సాలార్ తండ దగ్గర.
ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుందా?
ప్రజెంట్ రన్ అవుతుంది 8 years నుంచి.
అది ఎన్ని ఎకరాలు?
అదొక 3 ఎకరాల చిల్లర.
అది ఒక 3 ఎకరాలు. సో ఇది వచ్చేసి
ఇది వచ్చేసి 5 ఎకరాలు
కంప్లీట్గా 5 ఎకరాలలో మిరపనారే చేస్తున్నారు.
మిరపనారే చేస్తాం.
సో ఎన్ని రకాలు చేస్తున్నారు మీరు?
ఒక 5-6 రకాలు చేస్తాం.
5-6 రకాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ ఈ సంవత్సరం కొంచెం డల్గానే ఉంది.
డల్గా ఉంది. సో ఇప్పుడు ఇక్కడ ఈ నర్సరీలో చూస్తున్నట్లయితే ఆల్మోస్ట్ ఇంకా ఎక్కువగా ఉన్నది నారు. జనరల్గా అయితే ఇప్పుడు నా తోటలు కూడా పెట్టే ఇది కూడా చాలా తగ్గింది.
తగ్గింది.
ఎక్కువ వరికి ప్రిపేర్ చేస్తున్నారు.
రైతులకు అనుకూలమైన లాభాలు లేక, పంటల రోగాలు ఎక్కువ రావటం వల్ల దిగుబడి లేక అంతా అయిపోయింది.
అవును. ఇప్పుడు ఇంకా ఎంతకాలం అవుతుంది? జస్ట్ ఇక ఇప్పుడు నారు కూడా ఉన్న నారు కూడా పోవడానికి ఇంకెంతకాలం పట్టవచ్చు?
ఇంకా 2 నెలలు పడుతుంది.
ఇంకా 2 నెలల వరకు కూడా తోటలు పెట్టొచ్చా?
తోటలు పెడుతూనే ఉంటారు. మళ్ళీ చావు మొక్కలని ఇట్లా డ్యామేజ్ అయినాయని తీసేసి పెడుతూనే ఉంటారు.
ఓకే. ఇప్పుడు మీరు ఒక్కొక్క ట్రేకి ఎన్ని మొక్కలు పడుతున్నాయి?
ఒక ట్రీకి వచ్చేసి 98 పడతాయి.
98 పడుతున్నాయి.
98.
సో మీరు ఎట్లా పెడుతున్నారు అది విత్తనం కానీ?
తను ఏమన్నది ఆ కూలీలో పెట్టి ఒక్కొక్క గింజ వేపిస్తూ ఉంటారు.
సో దాంట్లో ఇప్పుడు ఆ ఉన్న ట్రేలల్లో దాంట్లో వర్మి కంపోస్ట్ వాడతారా లేకుంటే జనరల్గా ఎట్లా వాడతారు?
కోకోపీట్ వాడతాం. కోకోపీట్ అంటే కొబ్బరి పీచుతో తయారైంది దాన్ని సేంద్రియం చేస్తాం.
అవునవును.
ఒక 2 నెలల ముందే తీసుకొని మేమే చేసుకుంటాం.
మీరే చేసుకుంటారా? సో ఆ యూనిట్ ఎక్కడ ఉంది మీరు చేసుకునేది?
చేసేది ఇది ముందే దాన్ని బయట నుంచి తెప్పించుకుంటాం, ఆంధ్ర నుంచి మిల్లుల దగ్గర నుంచి తెచ్చుకొని దాంట్లో కెమికల్స్ కలుపుకొని
ఆ ముందు ఉన్నది అదంతా మీరు. అది ఎంత పడుతుంది ఒక టన్నుకి?
టన్నుకు వచ్చేసి మామూలుగా అయితే 3000 దాకా పడుతుంది. ఇప్పుడు మనం అదే దాన్ని తయారైంది మనం కంపోస్ట్ అయింది దాన్ని తెచ్చుకోవాలంటే 6500 పడుతుంది.
ఓకే. ఓకే. ఎన్ని టన్నులు తీసుకొచ్చుకున్నారు మీరు?
మేము వచ్చేసి ఒక 100 టన్నులు తెచ్చుకున్నాం.
100 టన్నులు సరిపోతుందా ఇప్పుడు ఇది ఒక్క షెడ్డుకు?
ఒక షెడ్ మొత్తం కంప్లీట్గా సరిపోతుంది.
మొత్తం కంప్లీట్గా సరిపోతుంది. ఇంకోటి, ఇప్పుడు ఆ విత్తనము పెట్టిన విత్తనం 100% మొలక వచ్చేస్తుందా?
100% వస్తుంది. కొంచెం వాతావరణం కూల్గా ఉండాలి, కూల్గా ఉంటే వస్తుంది.
ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా ఒకవేళ నష్టపోకుండా ఉండడానికి అవి అని?
తీసుకుంటూ ఉంటాం.
ఎలాంటి జాగ్రత్తలు?
ఎలా అంటే ఇక మనం గింజలు పెట్టినాక లాట్లు పెడతాం.
లాట్ల పైన పట్టాలు కప్పుతాం. పట్టాలు కట్టి ఇట్లా సింకర్లు వదిలితే కొంచెం కూల్ వాతావరణానికి మొక్క అనుకూలంగా వస్తుంది.
ఓకే. ఏమైనా మందులు స్ప్రే చేస్తారా వాటికి?
ఇప్పుడు ఇక మొలకెత్తిన తర్వాతే సోడోమోనస్, టైకోడర్మా, కాపరు ఇటువంటివి వాడతాం.
ఆహా. సో మీరు విత్తనం పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు మొలక స్టార్ట్ అవుతుంది?
6 రోజులు స్టార్ట్, 6 నుంచి 7.
6 రోజులకు స్టార్ట్ అవుతుంది. మీరు 6 రోజులకు స్టార్ట్ అయిన మొక్కకు ఎన్ని రోజులకు మీరు స్ప్రే చేస్తారు మందు?
ఏడో రోజు లాటు మొక్క మొలక తీసి లాట్లాగా ఉంటాయి కదా, మొత్తం బెడ్ల మీద పరిచి ఆ రోజు సోడోమోనస్, టైకోడర్మా కొడతాం, చేస్తాం.
అవును. చేస్తారు. సో మధ్యలో మధ్యలో ఏమైనా పురుగు కానీ ఏమైనా రోగం కానీ వచ్చినట్లయితే అట్లా వేరే ఎక్స్ట్రా చేస్తారు.
ఎక్స్ట్రా చేస్తాం. మధ్యలో మధ్యలో వచ్చిందంటే కొరాజెన్ అని అది పురుగుకు స్ప్రే చేస్తాం.
ఎక్స్ట్రా చేస్తారు. చేస్తారు. సో ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల రైతులు వస్తున్నారా, బయట నుంచి కూడా వస్తున్నారా?
బయట నుంచి కూడా వస్తారు, చుట్టుపక్కల ఇటు తొర్రూరు నుంచి ఏరియాల చుట్టూ రైతులందరూ, తండల వాళ్ళందరూ వస్తూ ఉంటారు.
బయట నుండి కూడా వస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బయట నర్సరీలతో పోల్చుకుంటే మీ నర్సరీలో మొక్క కాస్ట్ అనేది ఎంత ఉంది?
ఎంత అంటే విత్తనాన్ని బట్టి ఉంది. 80 పైసలు ఉంది, రూపాయి ఉంది.
స్టార్టింగ్ 80 పైసలు, హైయెస్ట్?
స్టార్టింగ్ హైయెస్ట్ రూపాయిన్నర, కానీ ఈ సంవత్సరం రూపాయిన్నర పోవట్లేదు, రూపాయి వరకే పోతుంది హైయెస్ట్.
సో బయట కొన్ని నర్సరీలలో హైయెస్ట్ అనేది ఒక రూపాయి 50 పైసలు 70 పైసల వరకు కూడా నడుస్తుంది.
నడుస్తుంది.
సో మన దగ్గర కాస్ట్ చాలా కొంచెం తక్కువ ఉన్నదని అనేది ఇప్పుడు మీ మాటల్లో అయితే కనబడుతుంది.
ఉంటుంది. అదే అది అయితే దాంట్లో కాస్ట్ అంటే విత్తనాన్ని బట్టి ఉంటుంది.
రీజన్ అంటే రీజన్ ఎందుకు మీ దగ్గర తక్కువ ఉంది?
ఇప్పుడు రైతులు ఎక్కువ ఇష్టపడే యశస్విని అని, 22 అని అటువంటి అయితే ఇక రైతులు ఎక్కువ ప్రైస్ చేస్తారు కాబట్టి దాన్ని బట్టి రేటు ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
ఇప్పుడు మనకు ఇది మేము గోదావరి 112 అని, అశ్విని అని, కీర్తి తేజ అని, మళ్ళీ mirchi, సంజన ఇటువంటివి ఇన్ని రకాలు.
ఓకే. ఇన్ని రకాలు వాడుతున్నారు మీరు.
మల్లిక ఉన్నది, 855 ఉన్నది.
ఓకే.
ఈ 855, మల్లిక, mirchi, సంజన ఈ రూపాయిన్నర దాకా అమ్మవచ్చు. కానీ ఈ సంవత్సరం మార్కెట్ లేదు, మరి రేటు డౌన్.
మార్కెట్ లేకపోవడం వల్ల రేటు కూడా డౌన్ అయినాయి. ఇప్పుడు
ఇది రూపాయి కాస్ట్, రూపాయి పోవాలి, కానీ 20 పైసలు తగ్గించి ఇస్తాను, ఎందుకంటే ఇక మార్కెటింగ్ లేదు.
జనరల్గా రూపాయి బాగా కానీ 20 పైసలు తగ్గించి మీరు ఇస్తున్నారు. ఓకే. ఇప్పుడు 5 ఎకరాల పేరు మీద మీరు ఎన్ని ప్యాకెట్ల సీడ్ వాడినారు?
ఇన్ని పాకెట్లు కాదు, కిలోలలోనే.
కిలో లెక్కనైనా మీకు? ఓకే.
పాకెట్లే కానీ కిలోలు పట్టినాయి.
ఎన్ని కేజీలు పట్టింది?
ఈ మొత్తం మీద 40 కిలోల దాకా పట్టినట్టు.
40 కేజీలు పట్టింది. సో ఎంత కాస్ట్ పడింది మీకు?
కాస్ట్ పడుతుంది, ఇక విత్తనాన్ని బట్టి కాస్ట్ పడుతుంది.
మీకు యావరేజ్గా ఎంత వచ్చింది? ఇప్పుడు 5 ఎకరాల నారు పోసినారు మీరు, విత్తనం పెట్టినారు మిరపనారు.
ఇచ్చాడు.
సో 5 ఎకరాల మీరు మిరపనారు మీరు సాగు చేస్తున్నారు కదా, ఎంత రేటు వచ్చింది మీకు ఖర్చు?
ఖర్చు అంటే అది ఇంత కాస్ట్ మీద వేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఇక ఎట్లుంటుంది అంటే 30,000 ఉంటుంది ఒక విత్తనం కేజీ. ఓ విత్తనం వచ్చి 35,000 ఉంటుంది, 40,000.
ఓకే. యావరేజ్గా ఒక 5 నుంచి 6 లక్షలు రావచ్చా?
ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది. ఒక 10 లక్షల వరకు అనుకోవచ్చా?
10 లక్షల పైనే వస్తుంది, 12 లక్షల దాకా వస్తుంది
10 లక్షలు యావరేజ్గా ఒక 12 లక్షలు అయితే మీకు విత్తనానికే పడింది.
విత్తనానికి 12 లక్షలు.
ఓ ఈ షెడ్ వచ్చేసి
షెడ్ వచ్చేసి 50 లక్షల వరకు వచ్చింది.
50 లక్షలు పడింది. సో దీంట్లో సబ్సిడీ ఏమైనా ఉందా?
సబ్సిడీ సొంతంగా.
ఏం లేదు, సొంతంగా మీరే పెట్టుకున్నారు. ఇప్పుడు కంపెనీతో టైఅప్ అయినారా లేకపోతే మీరు ఎట్లా దీని షెడ్ నిర్మాణం ఎట్లా చేసుకున్నారు మీరు?
ఇక కంపెనీతో అంటే ఇక మనం అవసరం ఉన్న కాడికి పోయి మనం ఇట్లా ఆర్డర్ పెట్టి తెచ్చుకోవడం, బెంగళూరు వెళ్తాం.
తెచ్చుకోవడమే. సో ఆ అమౌంట్ కూడా ఇన్స్టాల్మెంట్ ప్రకారం ఇచ్చారా? సో ఒకటేసారి పే చేసినారా?
ఇక మనకు అవసరమైన వస్తువు తీసుకున్నప్పుడల్లా అంతవరకు పే చేసేది అంతే.
చేయాలి. ఇప్పుడు కంప్లీట్ ఈ షెడ్కి ఎంతైతే ఖర్చు అయిందో అంతా కూడా నెట్ పేమెంట్తోనే చేయాలి.
నెట్ పేమెంట్తో సబ్సిడీ కానీ ఏది రాదు మళ్ళీ.
ఎక్కడ కూడా మనకు సబ్సిడీలు కానీ ఎలాంటివి కానీ ఉండలేవు. సో మీరు వాటర్ సప్లై ఎట్లా ఉన్నది?
వాటర్ పర్వాలేదు, 2 బావులు ఉన్నాయి, 2 డ్రిప్స్ వేసినాం, పైప్ లైన్స్ వేసినాం, పర్వాలేదు.
కంప్లీట్గా లోపలైనా. సో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా, ఈ పైపులు ఏంటి అనేటివి?
ఇవి బెండ్ పైపులు, వీటిపైన పట్టాలు కప్పాలి.
ఓకే ఓకే ఓకే. మొక్కల మీద మొత్తం కూడా వాటికి టచ్ అవ్వకుండా అన్నట్టు.
టచ్ అవ్వకుండా ఒకటి, వర్షం పడ్డప్పుడు ఆ మొక్క నానొద్దు.
ఓకే ఓకే.
ఇప్పుడు అందులో ఉన్న కెమికల్ అనేది వెళ్ళిపోతుంది కదా, పొట్టు కొంచెం కొద్ది మోతాదులోనే ఉంటుంది కదా, అందుకు అందులో ఎక్కువ నానటం వల్ల కూడా మొక్క బెండ్ అవుతుంది.
అవునవును అవును. ఆహాహా. ఓకే ఓకే. కవర్ కప్పడానికి అనేది ఆ బెండు పైపులు అట్లా ఉపయోగిస్తారు.
బెండ్ పైపులు ఉపయోగిస్తాం అవును,
అలాగే ఇప్పుడు ఈ షెడ్డు ఈ సొంత భూమా లేకపోతే లీజ్కి తీసుకున్నారా?
లీజ్కి సొంత భూమి.
లీజ్కి తీసుకున్నారు. సో ఎన్ని ఎకరాలు మొత్తం తీసుకున్నారు?
5 ఎకరాలు
5 ఎకరాలు. మీ షెడ్ వరకు ఉన్నదంతా మీరు తీసుకున్నదే, ఎక్స్ట్రా ఏం లేదు ఇక.
తీసుకున్నది, ఎక్స్ట్రా ఏం లేదు.
సో ఎన్ని సంవత్సరాల వరకు లీజ్కి తీసుకున్నారు?
ఇది 7 years తీసుకున్నాం.
7 years చేసుకున్నారు. సో సంవత్సరానికి ఎట్లా పే చేస్తున్నారు మీరు?
సంవత్సరానికి వచ్చేసి 40,000,
ఇది 5 ఎకరాలకా ఎకరానికా?
ఎకరానికి వచ్చి 40,000, 2 లక్షల రూపాయలు.
40,000. సో 4 5 20, 2 లక్షల రూపాయలు అవుతుంది
20 ఇయర్కు 10% ఎక్స్ట్రా పే చేయాలి.
ఎక్స్ట్రా పే చేయాలి. సో మీకు ఇప్పుడు పెట్టిన కాంచి సో ఎట్లున్నది లాభాలు ఎట్లున్నాయి మీకు?
పర్వాలేదు పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం బాగా డల్లుగా ఉంది. సరే దీని లాభాలు ఇంకా చెప్పలేము, ఇప్పుడే స్టార్టింగ్ కదా.
స్టార్టింగ్ అయింది, ఇంకో 2 నెలలు టైం ఉన్నది కదా.
ఇంకా 2 నెలలు టైం ఉంది, 2-3 నెలలు ఉంది.
సో లాస్ట్ ఇయర్ మనకు అన్ని ఖర్చులు పోను ఎంత మిగిలింది?
ఇక మిగులుడు అంటే పోయిన సంవత్సరం షెడ్ వేసినాం కదా, మిగులు బాట అనేది మనం కనపడలేదు,
అవును, ఏం లేదు, దాంట్లో కలుపుకొని నడుస్తుంది.
నడుస్తుంది అట్లా. ఇప్పుడు పోయిన సంవత్సరం 50 లక్షలు పెట్టినాం దీనికి.
సో నష్టాలు అయితే లేవు.
పోయిన సంవత్సరం వచ్చి 30 లక్షల లోపు అమ్ముకుంటాం.
మీకు వచ్చింది. ఇంకా 20 లక్షలు ఉన్నది ఇంకా బ్యాలెన్స్.
డ్యూ ఉన్నది, బ్యాలెన్స్ ఉంది.
ఆ 20 లక్షలు ఈ సంవత్సరం పోను మళ్ళీ మీకు మిగులు
మిగులు అంటే ఇక ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు పెట్టుబడి పోతే ఉన్న 5 సంవత్సరాలల్లో లాభం అనేది కనపడుద్ది.
మీరు కనబడుతుంది. సో ఇప్పుడు ఈ షెడ్ కంటే ముందు ఒక షెడ్ అయితే మీరు రన్ చేసినారు నర్సరీ. సో అక్కడ ఎట్లున్నది?
అక్కడ పర్వాలేదు, అక్కడ ఇంతకుముందు బాగానే ఉంది. ఇంతకుముందు ఎక్కడ పడితే అక్కడ నర్సరీ లేవు, లేకపోవటం వల్ల మంచి గిరాకీ ఉండేది.
అవునవును, ఇప్పుడు ఎక్కువ అవుతుంది.
అప్పుడు పర్వాలేదు, లాభసాటిగానే ఉంది. ఈ సంవత్సరం ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఇక అక్కడొకటి ఇక్కడొకటి నిర్మాణం జరిగింది. మనకు కొంచెం
సో మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇలాంటి నర్సరీలు రన్ చేయాలంటే గవర్నమెంట్ నుండి ఎలాంటి సబ్సిడీలు అవసరం పడతాయి ఒక మీ నుండి?
అవునండి.
ఒక సలహా అంటే ఇప్పుడు గవర్నమెంట్కు ఒక సలహా ఇస్తే ఇది ఇన్ ఫ్యూచర్లో అమలు చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఉంటుంది కదా. ఇప్పుడు 50 లక్షలు అనేది చాలా ఇంపాసిబుల్ అన్నట్టు.
అది
మామూలు వాళ్ళు ఇలాంటి 50 లక్షలు పెట్టి చేయాలంటే చేయలేరు.
చేయలేదు.
చేయాలనుకుంటే గవర్నమెంట్ ఎంతో కొంత సబ్సిడీ ఇస్తే మనకు ఇలాంటి కొంచెం మంచిగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా.
ఉంటుంది కానీ గవర్నమెంట్ ఏది ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళతోని మళ్ళీ దీనికి వాళ్ళు ఎంక్వైరీ ఉంటుంది, ఏ రకమైన విత్తనాలు తెస్తారు ఏంటి, చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉన్నాయా లేదా, బిల్ బుక్కులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీరు వాడే మందులు అవన్నీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు.
ఇవ్వదు. ఆహా. అవును.
కానీ మనకి ఇంకా సబ్సిడీలు ఏమి ఉండవు, భరించాలి.
ఇందులో సబ్సిడీలు ఏమి ఉండవు, ఇక జనరల్గా ఇక మనమే భరించాలి మొత్తానికైతే ఇది. అన్న ఇప్పుడు 5 ఎకరాల నారులో మీకు రోజువారీ కూలీలు కూడా అవసరం పడుతుంది.
అవసరం.
సో రోజుకి ఎంతమంది కూలీలు అవసరం వస్తున్నారు?
రోజుకొచ్చి రెగ్యులర్గా ఒక 15 మందిని పెట్టుకున్నాము రెగ్యులర్.
15 మంది రెగ్యులర్గా. సో ఎన్ని రోజులు అవుతుంది వాళ్ళ కూలీలు రాబట్టి?
రాబట్టి ఇప్పుడు 3 నెలలు అవుతుంది వాళ్ళు రాబట్టి.
షెడ్ స్టార్టింగ్ నుండే అవసరమా?
అవును సార్. స్టార్టింగ్ నుంచి కింద గడ్డి లేకుండా ఈ పట్టాలు పరవటం, ఈ బెండ్ పైప్ ప్రతి ఒక్కటి, ఈ ట్రేలు శుభ్రం చేయటం,
ఓకే. ఆహా. ప్రతిదీ కూడా. సో ఇవన్నీ వాళ్ళు ఎటు జెడ్ చేయాలి.
A to Z.
ఎన్ని గంటలకు వస్తారు మార్నింగ్?
మార్నింగ్ 7 గంటలకు వస్తాం, ఈవినింగ్ 5:30 6 అవుతుంది వెళ్ళిపోతాం.
ఈవినింగ్ వెళ్ళిపోతారు. సో ఒక్కొక్కరికి ప్రైస్ ఎంత ఇస్తున్నారు కాస్ట్ వాళ్ళ కూలి?
వాళ్ళ నెలకు వచ్చేసి 11,000 ఇస్తాము నెలలో రోజులో.
అంటే నెలల్లాగానేనా, రోజులాగా లేదు?
బయట పెట్టుకుంటే వాళ్ళకి వచ్చి 250 300 రూపాయలు అట్లా కూలీ వస్తుంది.
అది ఒకవేళ ఈ 15 మంది కాక ఎక్స్ట్రా వాళ్ళు రోజువారీలాగా ఇస్తారు వాళ్ళకు.
సరిపోకుండా ఎక్స్ట్రా అయితే రోజు వాళ్ళకి ఇస్తాం అంతే.
సో చూశారు కదా, మొత్తానికి అయితే కళ్యాణి నర్సరీ నుండి నరసింహారావు గారు 5 ఎకరాల్లో సాగు చేస్తున్న మిరపనారుకు సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా చెప్పడం జరిగింది. తనకు ఒక 5 నుంచి 6 సంవత్సరాల అనుభవం అయితే ఉంది ఈ నర్సరీ పట్ల. సో అన్ని డీటెయిల్స్ కూడా, సో ఒక విత్తనం స్టార్ట్ అయిన కాంచి ఆ మొక్క సేల్ అయ్యేంత వరకు కూడా డీటెయిల్స్గా అన్నీ అయితే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా మిరపనారుకు సంబంధించి కావాలనుకుంటే, మిరపనారు కావాలనుకుంటే నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి ఈ నర్సరీలో తీసుకున్నట్లయితే బయట కంటే కూడా మొక్క క్వాలిటీగా ఉన్నది, అలాగే రేటు కూడా రీజనబుల్ అయితే ఉంది. సో మీరైతే ఇది గమనించి రైతులైతే ఇక్కడికి వచ్చి అయితే తీసుకోండి అని చెప్పేసి నేను సజెషన్ అయితే ఇస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.